హాయ్ అండి, ఈరోజు బీబీ జోడ్లో చాలా హాట్ హాట్గానే డ్యాన్సెస్ అయితే ఇంకా జోడీస్ అయితే అట్లాంటి పర్ఫార్మెన్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ఇక్కడ ఏంటి అని అంటే శేఖర్ మాస్టర్ మాత్రం తన షర్ట్ పైన ఎస్ అని అయితే రాసుకొని వస్తాడనమాట. అక్కడనైతే కొంచెం ఫన్ కామెడీ వే అయితే జరుగుతుంది. అయితే నిన్న సాటర్డే ఎపిసోడ్లో సదా వేసుకొని వస్తుంది కదా ఎస్ ఎస్ అని చెప్పేసి ఎవరు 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 అని చెప్పి తనని చాలా ఏడిపించేస్తారు సదానైతే. అప్పుడు శేఖర్ మాస్టర్ అంటాడనమాట, అయితే నేను కూడా ఏం వేసుకుంటాను చూడు రేపు ఎస్ అని వేసుకుంటాను అని చెప్పేసి అంటే ఇంకా వేసుకొని వచ్చిన తర్వాత ప్రబి ప్రదీప్ జర కొంచెం కామెడీ వేలో చేస్తాడనమాట. చెప్పు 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 ఎవరు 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 ఎస్ ఉంచింది ఎవరు, సుజాతనా ఏంటి చెప్పు చెప్పు పేరు చెప్పు అని చెప్పి ఇంకా నేమ్స్ చెప్పిన తర్వాత అప్పుడు శేఖర్ మాస్టర్ చెప్తాడనమాట శిరీష అని చెప్పేసరికి అప్పుడు ఇంకా శ్రీదేవి అడుగుతుంది ఎవరు మాస్టర్ అనగానే నా భార్య my wife అనగానే ఓ అవునా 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 సూపర్ సూపర్ అని చెప్పి క్లాప్స్ కొడతారనమాట. అప్పుడు ఇంకా ప్రదీప్ అడుగుతాడు, మాస్టర్ అసలు అవునా హోమ్ హోమ్ ఎడ్ హోమ్ ఎడ్ ఓహో తన హీరోయిన్ అని చెప్పేసి ఇంకా అన్న తర్వాత అప్పుడు ప్రదీప్ అడుగుతాడు ఇంట్లో చూస్తున్నారంటే ఓ చూస్తున్నారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అని అంటే ఆహా అవును కానీ నిన్న పర్ఫార్మెన్స్లో వాళ్ళకి ఇచ్చిన థీమ్స్ అసలు ఎలా ఎలా వచ్చింది మాస్టర్ అట్లాంటివి ఆలోచనలు మీరు మీరేమైనా డైలీ చేసేటివి అలా వచ్చిందంటే అదేం లేదు మాస్టర్ అదేం లేదు ప్రదీప్, నేను మార్నింగే లేచి టిష్యూతో ఇలా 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 రబ్ చేసుకుంటారే టిష్యూ ఇద్దాము అని చెప్పేసి అనుకున్నాను. అలాగే నేను మెల్లగా బయటకు వెళ్తుంటే మా పని మనిషి చీపురుతో ఊడుస్తుంటారే చీపురిస్తే బాగుండు కదా అనిపించింది. ఇంకా బట్టలు ఉతుకుతుంటే బట్టలు ఆరేస్తుంటే అలా ఇవ్వడం అలా ఇవ్వడం జరిగిందని చెప్పి ఇంకా చెప్తాడనమాట సాటర్డే థీమ్ గురించి. ఇంకా ఫుల్ నవ్వుకుంటారు. నవ్వుకున్న తర్వాత ఇంకా సదా గురించి అయితే మాట్లాడతారనమాట. అంత బ్యూటిఫుల్ గర్ల్ని ఒక్కసారి మెచ్చుకోవచ్చు కదా అని చెప్పేసి అని అంటే ఏ ఏముంది సదా బాగానే ఉంటుంది కదా అని చెప్పి శేఖర్ మాస్టర్ అనేసరికి ఇంకా సదానైతే ఫీల్ అయిపోతుంది, నన్ను ఇప్పుడు మెచ్చుకోరు మీరు అని చెప్పేసి ఇంకా సదా అలిగి వెళ్ళిపోతుంది. ఇంకా శ్రీదేవిని ఇంకా అడిగేసరికి ఇంకా శ్రీదేవి కూడా ఓకే ఓకే అని చెప్పేసి ఇంకా శ్రీదేవి కూడా వెళ్ళిపోయిన తర్వాత ప్రదీప్ అంటాడనమాట, అంత మంచి బ్యూటిఫుల్ గర్ల్స్ ఉన్నప్పుడు మీరు ఓ కాంప్లిమెంట్ ఇవ్వచ్చు కదా శేఖర్ మాస్టర్, ఎందుకలా చూడండి అంత పెద్ద బ్యూటిఫుల్ గర్ల్స్ని పక్కన పెట్టుకొని అసలు ఏమనరు అని చెప్పేసి అంటే అవసరం లేదు అవసరం లేదు ప్రదీప్, అసలు మీరైనా మాట్లాడతారు కానీ శేఖర్ మాస్టర్ ఎప్పుడు ఇలా అని ఇలానే తనే తనే చూసుకుంటాడు తెలుసా, మొహం అసలు ఎవరిని కూడా పట్టించుకోడు అని చెప్పి పక్కనే ఉంటాం కానీ మమ్మల్ని అయితే పట్టించుకోరు అని చెప్పి సదానైతే అంటది. అప్పుడు ఇంకా ప్రదీప్ అంటాడు మేడం అయితే మనం ముగ్గురం ఒక టీం ఇప్పటి నుంచి ఓకేనా అంటే ఓకే అని చెప్పేసి అయితే ఇంకా జడ్జెస్ అయితే వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కంటెస్టెంట్స్ జోడీస్ని అయితే ఇంకా పిలవడం అయితే జరుగుతుందనమాట. ఇక్కడ మాత్రం మణికంఠన్ అయితే ఫుల్ ఫుల్ కామెడీ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా నవ్విస్తాడు. అసలు తన ఎక్స్ప్రెషన్స్ కానీ తన టైమింగ్ కానీ అసలు సూపర్ అని చెప్పొచ్చు. ఈ ఎపిసోడ్లో మాత్రం మణికంఠన్ అయితే ఫుల్ ఆఫ్ కామెడీ ఇచ్చాడు. అదేంటో కూడా మాట్లాడుకుందాం. ఇంకా తనకైతే ఒక స్కూల్ థీమ్ అనేది అయితే ఇస్తారనమాట. ఇంకా స్కూల్ డ్రెస్ వేసుకొని అయితే వస్తాడు ధన్రాజ్. అలాగే భానుకైతే welcome చెప్తాడనమాట. కొత్త జోడి అంటే కొత్త జోడి ఎవరు అని అంటే అయ్యా మీరే గేట్ దాకా పోయిన వాళ్ళు వెనకకు లాక్కొచ్చాం కదా అని చెప్పి ప్రదీప్ అనేసరికి అందరిని అవుతారు. అది ఇప్పుడు భాను అంటది అంటే ఎవరు గుర్తు ఏమన్నా నేను ఎవరు గుర్తు ఏమన్నారు ఇప్పుడు అప్పుడు ప్రదీప్ అంటాడా, అంటే అందరికీ చెప్పాలి కదా, తెలిసిన విషయమైనా సరే ప్రేక్షకులకు చెప్పాలి కదా. అప్పుడు భాను మంచి డైలాగ్ వేస్తుంది అనమాట, వాళ్ళు చూశారు కదా ఎపిసోడ్, ఇంకా నువ్వు మళ్ళీ ఎందుకు చెప్పడం అంటే ప్రదీప్ వేస్తాడు చూడు కౌంటరు, అంటే వారవారం వచ్చి వేస్తున్నారు కదా, వాళ్ళు చూశారు కదా, మరి అవసరం మరి వారవారము అని చెప్పేసి ప్రదీప్ పాడేసరికి అందరు ఫుల్ నవ్వుకుంటారు. భానుకైతే పంచి పడుతుంది. ఇంకా అప్పుడు ధనరాజు కూడా ఇంకా మెల్లోనైతే స్వాప్ అది బోర్డు వేస్తారు కదా, ఇంకా అది వేసుకొని అలానే ఉండిపోతాడనమాట. అప్పుడు ఇంకా ఎవరు ప్రదీప్ అడిగితే ఏంటి ధనరాజు నువ్వు ఆ మెడలో అది ఏంది అని చెప్పేసి అంటే, అయ్యో మాకు ఇది పవరస్త్ర కాదంటే పవరస్త్ర కాదు అది, మిమ్మల్ని స్వాప్ చేశారు, అది అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి అంటే, అయ్యో ఇది మాకు పవర్ ఏమో మర్చిపోయిండేమో అని చెప్పేసి అనుకున్నాం తేజు అంటే, అది మరవలేదు, నీకు ఒకటి పెద్ద షాక్ చెప్తా, నీకు వచ్చింది ఏంటిదో, నువ్వు ఆల్రెడీ వచ్చే వచ్చే పాయింట్స్లలో మైనస్ ఫైవ్ పాయింట్స్ నువ్వు ఉన్నాయి, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అన్న తర్వాత వాళ్ళైతే బుక్ అయిపోతారనమాట. ఇంకా మణికంఠ కామెడీ వే అయితే సూపర్ అని చెప్పొచ్చు. మణికంఠ అంటాడు, అసలు ఎంత బాగుంది కదా తను సంగీతం టీచర్ ఎంత బాగుంది కదా అనేసరికి అందరు షాక్ అవుతారు. ఎక్కడుందిరా సంగీతం టీచర్ అంటే తనే తనే ఎంత బాగుంది చూడు అంటే తనని చూసి నీకు సంగీతం టీచర్ లాగా కనిపిస్తుందా రా అని చెప్పి అందరు నవ్వుకుంటారు. ఇప్పుడు మానస్ కూడా అంటాడు, అసలు తనని ఏం చూసి సంగీతం టీచర్ లాగా కనిపిస్తుందిరా అసలు నీకు. అప్పుడు ధనరాజ్ అంటే ఒక్క పాట పాడితే ఉంటుంది చూడు నీకు అనగానే భాను ఎప్పుడో వాడిన గలుపు తలుపు లేనుకు అని అని వాడేసరికి అందరైతే చెవులు మూసుకుంటారు. ఇంకా శేఖర్ మాస్టర్ అయితే ఇప్పుడు పాడాలి ఇప్పుడు పాడాలి ఇప్పుడు పాడాలంటే ఎందుకు మాస్టర్ అవసరం, ఇప్పుడే వచ్చాము ఆ వాయిస్ని ఎందుకు ఆ ఇరిటేషన్ అంటే మేము మేము చెప్తే వాడవా మేము చెప్తే వాడవా అని అంటే ఇంకా భాను వాడుతుంది అనమాట. పాడేసరికి అందరు చెవులు మూసేసుకుంటారు. అప్పుడు ఇంకా శ్రీదేవి అంటారు, అరే భాను నువ్వు మాట్లాడడం కన్నా పాటలు పాడితేనే బాగుంది కదా అనేసరికి ప్రదీప్ అంటాడు, మేడం మీకు దండం మేడం, మీరు అప్పుడు మణికంఠన్ కూడా అలాగే అన్నారు నైస్ నైస్ అని, ఇప్పుడు చూసినాక సుక్కలు చూపిస్తుండు, ఇప్పుడు భానుని కూడా అలాగ అనకండి, రోజు ఒక పాట పాడి మమ్మల్ని చంపుతుంది, చాలు మేడం వద్దు వద్దు ఇదే మేము భరించలేకపోతున్నాం అని చెప్పేసి ఇంకా అయితే ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అందరైతే ఇంకా మణికంఠ కూడా వాడతాడనమాట. మణికంఠది కూడా ఫుల్ కామెడీ ఉంటుంది. ఇంకా మణికంఠ వాడిన తర్వాత కూడా జడ్జెస్ సైలెన్స్గా జడ్జ్మెంట్ ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత తనైతే పంపించేస్తారు. పంపించిన తర్వాత ఇంకా ఫస్ట్ కంటెస్టెంట్గా జోడీ అయితే ఎవరు ధనరాజ్ అలాగే భాను ఇద్దరు వస్తారనమాట. వాళ్ళు చాలా బాగా చేస్తారు. వాళ్ళకేమో క్లాత్ ఇస్తారనమాట. క్లాత్ క్లాత్తో వాళ్ళు డ్యాన్స్ చేయాలి, వాళ్ళ థీమ్ అనమాట. చాలా బాగా చేస్తారు, మంచిగా అనిపిస్తుంది, మంచి ఎంటర్టైన్మెంట్ మంచిగా అనిపిస్తుంది, కొంచెం బాగానే అనిపిస్తుంది వాళ్ళది కూడా. అలాగే ఇంకా తర్వాత విశ్వ అలాగే నేహ అనమాట. వీళ్ళిద్దరు కూడా చాలా చాలా బాగా చేస్తారు. వీళ్ళకి రింగ్ ఇస్తారనమాట. ఇంకా చాలా అంటే వాళ్ళ థీమ్స్ కానీ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ ఇలా కర్చూప్తో కానీ చాలా బాగా చేస్తారు, మంచిగా అనిపిస్తుంది వాళ్ళదైతే, సూపర్ అనిపిస్తుంది. చూ చూస్తున్నప్పుడు వావ్ అన్నట్టుగానైతే మంచి మంచి టైప్స్ అయితే చేస్తారనమాట. జడ్జెస్ కూడా చాలా మెచ్చుకుంటారు.
ఇంకా మళ్ళీ అలాగే తర్వాత థర్డ్ వచ్చేసి ఏంటంటే మానస్ అలాగే ఇంకా షష్ఠి అనమాట. వీళ్ళ ఎపిసోడ్ అయితే అసలు సూపర్ అని చెప్పొచ్చు, చాలా బాగా చేశారు. మానస్కి ఆల్రెడీ త్రీ డేస్ నుంచి చాలా ఫీవర్ అంట, అయినా కానీ వర్షం థీమ్ తీసుకొని ఇంకా తనకైతే గొడుగు అనేది అయితే ఇచ్చారనమాట. చాలా చాలా నీట్గా రొమాంటిక్గా చాలా సూపర్గా వావ్ అన్నట్టుగానైతే చాలా అంటే చాలా బాగా చేశారు. జడ్జెస్ కూడా మతి మతిపోయిందని చెప్పొచ్చు వాళ్ళకైతే, చాలా సూపర్గా చేశారు, బాగా అనిపించింది. ఇంకా వాళ్ళే అనమాట ఫస్ట్ ఈ ఈరోజు ఇంకా గోల్డెన్ సోఫాలో కూర్చునేది మానస్ అండ్ షష్ఠి అనమాట. వాళ్ళకే ఎక్కువ పాయింట్స్ వస్తాయి, వాళ్ళే బాగా చేశారు అందరికంటే. ఇంకా అలాగే ఇంకా విశ్వక్ అలాగే నేహ చేసినప్పుడు కూడా ఇంకా ఇక్కడ నుంచి ఎందుకు వాళ్ళని తీసుకెళ్తున్నారని అంటే ఇంకా వాళ్ళు కూడా రింగ్ అది చేద్దామని చెప్పి తీసుకొని వెళ్తారనమాట. సదా చేస్తుంది, చాలా బాగా సూపర్గా చేస్తుంది అనమాట, చాలా మంచిగా అనిపిస్తుంది. కొంచెం ఎంటర్టైన్మెంట్ అయితే అలా ఇస్తారనమాట. శేఖర్ మాస్టర్ని రమ్మంటే శేఖర్ మాస్టర్ రారు, మీరు వర్రి అని చెప్పి ఇంకా స్టేజ్ మీద దాకా వచ్చి వాళ్ళని పంపించి ఇక శేఖర్ మాస్టర్ పోయి ఇంకా చైర్లో కూర్చొని అయితే మంచిగా చూస్తూ ఉంటాడు. ఇంకా సదా చేస్తుంది, చేసిన తర్వాత పోయిన తర్వాత శేఖర్ మాస్టర్ని కొడుతుంది అనమాట. మమ్మల్ని ఏమో పంపించిన నువ్వేమో ఇక్కడ కూర్చున్నావా దొంగవి అని చెప్పి ఇంకా తననైతే కొడుతుంది అనమాట. ఇంకా ఇలా అయిపోయిన తర్వాత ఇంకా అలాగే ఎవరు మానస్ అలాగే సృష్టి వచ్చిన తర్వాత వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది, మెచ్చుకుంటారు, అయిపోతుంది. మళ్ళీ తర్వాత వచ్చేది ఎవరు అని అంటే మణికంఠ అలాగే ఇంకా ప్రియాంక సింగ్ అనమాట. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు కూడా చాలా బాగా చేస్తారు, ఇంకా చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా. ఒక చిన్న పిల్లలది థీమ్ ఏంటి బ్యాగ్ కదా, ఆ బ్యాగ్ పర్ఫార్మెన్స్ లాగా మంచిగా చేస్తారు. అయితే శేఖర్ మాస్టర్ జడ్జ్మెంట్ ఎలా ఉంటుందో తెలుసా, అయిపోయినాక మణికంఠను ఒక చిన్న పిల్ల థీమ్ తీసుకొని చేసావు కదా, సేమ్ పిల్లల్ని పట్టుకోపోయేటోని లెక్కనే దొంగ కోళ్ళ లెక్కనే ఉన్నావు తెలుసా, ఎక్స్ప్రెషన్స్ అవన్నీ బాగా ట్రై చేసావు చిన్న పిల్లలాగా ఎక్స్ప్రెషన్స్ పెట్టడానికి కానీ అట్లనే ఉన్నావు తెలుసా సేమ్ అని చెప్పేసి శేఖర్ మాస్టర్ అయితే ఫుల్ ఫన్ చేసి ఫుల్ కామెడీ చేస్తాడనమాట. ఇంకా అలాగే మణికంఠ పాప మణికంఠకి అలాగే పింకీకి అయితే చాలా తక్కువ పాయింట్స్ ఇస్తారనమాట. ఇంకా మానస్ అయితే కొంచెం ఓవర్గా జడ్జిమెంట్ ఇచ్చినట్టయితే అనిపిస్తుంది నాకైతే. ఇంకా పాపం పింకీ ఎంత మంచిగా జడ్జ్మెంట్ ఇచ్చినా కానీ వాళ్ళకైతే ఎవరు సపోర్టివ్ అనేది అయితే ఉండదన్నమాట. అసలు మొత్తం డ్యాన్సే లేదని చెప్పేసి అంటది. అనేసరికి పింకీ చాలా ఫీల్ అయ్యి చాలా ఏడుస్తుంది అనమాట. ఏడ్చి ఇంకా స్టేజ్ మీకే దిగిపోదామని చెప్పి దిగిపోతుంది పింకీ అయితే. ఇంకా దిగిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు అంత ఫ్లోలో ఉన్నా కానీ పాపం పింకీ లో ఉంటే మాత్రం మణికంఠ అండగా ఉండి ముందు నిలబడైతే పింకీకి చాలా ధైర్యం చెప్తాడు. ధైర్యం చెప్పి అంటాడనమాట, మాది డ్యాన్స్ లాగా లేదు అని అంటారు, మీది ఎలా ఉంది, మీది మేము జడ్జ్ చేసామా, మీరు కూడా చాలా తప్పులు చేశారు, మీరు నన్ను అంటున్నారు అన్నట్టుగా చాలా మంచిగా మాట్లాడతాడు మణికంఠనైతే. మాట్లాడిన తర్వాత పింకీ చాలా సీరియస్గా అక్కడ మాట్లాడుతుంటే జడ్జెస్కి సంబంధించిన కెమెరాస్ ఉన్నాయి అని చెప్పి అక్కడ సీక్రెట్ సీరియస్గా మ్యాటర్ జరుగుతుంది అనమాట. అరే ఇక్కడ ఇక్కడ పింకీ అంటే పోరా పోను నా దగ్గరికి రాకు నన్ను టచ్ చేయకంటే, అరే అక్కడ జడ్జెస్ వాళ్ళకి కనిపించే కెమెరాస్ ఉన్నాయి, అసలు టచ్ చేయక ఆ కెమెరాస్ని అడ్డం నిలబడకు అని చెప్పి అంటాడనమాట. ఫుల్ నవ్వుకుంటారు. అసలు ఇక్కడ ఎంత సీన్ జరుగుతుంది, నువ్వు మళ్ళా అసలు ఎలా రా నువ్వు మాట్లాడేది అని అయితే అనుకుంటారనమాట. ఫుల్ నవ్వుకుంటారు. నవ్వుకున్న తర్వాత మణికంఠనైతే ఇంకా చెప్తాడనమాట, అసలు నీకు ఎవర్రా ఎలా అనిపిస్తుంది, మంచిగా నేహాని చూసి కొంచెం మంచి కాంప్లిమెంట్స్ ఇస్తాడనమాట. ఇంకా నేహా విశ్వక్ చేస్తే నేహా గురించే మాట్లాడతారు, అసలు విశ్వక్ గురించి పట్టించుకో కూడా పట్టించుకోరు, అందరు నవ్వుతారు. అసలు మనం ఏం లేము ఇక్కడ, నేహానే మొత్తం హీరోయిన్ లాగా తను ఒక మైకంలో ఉండిపోతుంది. అప్పుడు ప్రియా ప్రియాంక అంటదనమాట, ఏమంటదంటే సార్ నాకు కూడా అసలు నేను ఇంత పక్కన ఉన్నాను కానీ నా గురించి అయితే పట్టించుకునే పట్టించుకోను అని చెప్పేసి అన్న తర్వాత ఇంకా అప్పుడు షష్ఠి గురించి ఏమో మంచి హాట్ గల్ అని చెప్తాడు. అలాగే ఇంకా సదా గురించి మంచి స్వీట్ లడ్ అని చెప్తాడు. అలాగే ఇంకా మన శ్రీదేవి గురించి ఏమో అదేంది పాలకోవా అని చెప్పేసి అంటాడనమాట. అందరి గురించి మంచిగా చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా ఎవరి గురించి మన భాను గురించి అడుగుతారు. అడిగి భాను గురించి ఏమడుగుతారంటే మరి భాను ఏంటి, భాను గురించి కూడా ఏదో ఒకటి చెప్పు కదా, భాను గురించి చెప్పకపోతే భాను ఫీల్ కదా అని అంటే భాను అదేంది మైసూర్ పాక్ అని చెప్పి మొహమంతా ఇట్లా పెట్టుకొని అంటాడనమాట. అప్పుడు ప్రదీప్ అడుగుతాడు, అరే ఏంట్రా ఇవాడిదాకా పాలకోవా అని చెప్పి మంచిగా స్వీట్గా హాట్గా చెప్పి అన్నావు కదరా, ఇప్పుడేంద్ర అట్లా పెడుతున్నావు ముఖము అని అంటే ఏ నాకు మైసూర్ పాక్ నచ్చది అనేసరికి భాను ఎక్స్ప్రెషన్ చూడాలి అసలు షాక్ అసలు అందరూ. ఇంకా అరే ఏంట్రా అంత మొహం పట్టేసుకొని అంటున్నావు అని చెప్పి చాలా ఫుల్ కామెడీ చేస్తుండబ్బా. నిజం చెప్తున్నా మణికంఠన్ అయితే సూపర్ అనిపిస్తున్నాడు. అన్నిట్లలో మంచి కామెడీ వే, డ్యాన్స్ డ్యాన్స్ అన్నిట్లలో మంచిగా ఉంటుండే, ఏ టైంలో ఎట్లా ఉండాలి అని చెప్పేసి చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. మానస్ కూడా ఆ డ్యాన్స్ చేసిన తర్వాత చాలా ఫీవర్ అనమాట. డ్యాన్స్ అయిపోయిన తర్వాత కూడా ఫుల్ చలి వచ్చేసింది. జడ్జెస్ జడ్జిమెంట్ ఇచ్చేస్తుంటే ఇంక అప్పుడైతే ఇంకా పింకిని చూడాలి, పాపం తనైతే మానస్కి చలి పెడుతుందని చెప్పి స్టేజ్ మీద నుంచి దిగి అసలు తనకు సంబంధం కూడా లేదు. ఇంకా షష్ఠి అయితే అక్కడనే నిలిచి ఉంది. అంటే షష్ఠి చెప్తుందనమాట మానస్కున్న ప్రాబ్లం గురించి. కానీ ఇంకా ప్రియాంకనైతే వెళ్ళి ఇంకా మానస్కి తుడవడం కానీ డ్రెస్సింగ్ వేయడం కానీ చాలా మంచిగా అనిపించింది అక్కడనైతే. ఇంకా మానస్ చలి ఫుల్ చలి వచ్చేసింది తనకి వర్షంలో చేస్తుంటే అలా అన్నమాట. ఇంకా మొత్తం జడ్జిమెంట్స్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ పొజిషన్లో ఉంది మానసే అన్నమాట. తర్వాత వచ్చేసి విశ్వక్ అలాగే నేహ ఉన్నారు. తర్వాత ఇంకా ఎవరు మణికంఠ అలాగే ప్రియాంక ఉన్నారనమాట. ఇంకా వీళ్ళు ఉన్న తర్వాత ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళే కాబట్టి ఇంకా నేహ వాళ్ళకి పోయిన వీక్ గోల్డెన్ సోఫా వచ్చింది కాబట్టి ఈ వీక్ వీళ్ళకి వచ్చింది కాబట్టి వీళ్ళైతే గోల్డెన్ సోఫాకి వచ్చి జెండానైతే పాతేశారనమాట. ఈ రోజు అయితే ఎపిసోడ్ అయితే ఇదన్నమాట. చాలా ఎంటర్టైన్మెంట్ the best అనిపించింది అయితే కామెడీ అయితే. ఇంకా మన మణికంఠ ప్రతి ఎపిసోడ్లో తనదే ఫుల్ ఆఫ్ కామెడీ ఉంటుందని చెప్పొచ్చు. కానీ హార్ట్ టచింగ్ అలాగే goose bumps episode, super episode, wow అనే ఎపిసోడ్ మాత్రం ఇంకా విశ్వక్ అలాగే నేహాది ఉంది. అలాగే మానస్ అండ్ షష్ఠిది కూడా చాలా బాగుందన్నమాట. అలాగే మణికంఠ అండ్ ప్రియాంక వీళ్ళు కూడా మిగతా వాళ్ళు చేసిన వాళ్ళే కూడా చాలా బాగా చూసినంత వరకు ఓకే అన్నట్టుగానైతే అనిపించింది అనమాట. నాలుగు జోడీలతో పోలిస్తే, నాలుగు ఎపిసోడ్స్తో, నాలుగు వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో పోలిస్తే మాత్రం మానస్ది ఓకే అన్నట్టుగానైతే అనిపించింది. ఇంకా అలాగే ఇంకా నేహ అలాగే విశ్వక్ ఇంకా మానస్ అలాగే షష్ఠికి వీళ్ళిద్దరికి వన్ వన్ మార్కే డిఫరెంట్ అనమాట. వన్ వన్ మార్క్ డిఫరెన్స్తోనే వాళ్ళైతే గెలవడం అయితే జరిగిందనమాట. ఓకేనా, ఇది ఎపిసోడ్.